అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా గెలవాలి అని అంటే ఏ విధమైనటువంటి ప్రయత్నం ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి సక్సెస్ సాధించాలి అని అంటే నిరంతర ప్రయత్నం ఒక్కటే మార్గం. కానీ ఈ ప్రయత్నం చేయటానికి మనకి చాలా రకాలైనటువంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. నీ మనస్సుని నువ్వు కుదుటపరుచుకుని నిరంతరం ప్రయత్నం చేయడం అంటే నేను చెప్తున్నంత సులువైతే మాత్రం కాదు. వచ్చేటటువంటి ఇబ్బందులు, నువ్వు చేస్తున్నటువంటి పని మీద విమర్శలు, లేదా ఎవరూ నిన్ను గుర్తించట్లేదు అనేటువంటి ఒక ఆలోచన ధోరణి, ఫలితం కనిపించనటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనిషిని ముందుకు సాగకుండా ఆపేసేటటువంటి అడ్డంకులు. అయితే నువ్వు అనుకున్నది నువ్వు సాధించాలి అని అంటే ఒక రకమైనటువంటి మైండ్ సెట్ నువ్వు అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అడ్డంకులన్నింటినీ ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ధైర్యం కూడా నీకు కావాలి. ఇవి ఉన్నప్పుడే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. జనరల్గా మనిషి ఏం చేస్తారనంటే ఎవరైనా నన్ను గుర్తించాలి, అభినందించాలి అని ఆశిస్తాడు. పని చేస్తాడు. ఆ పనిని ఎవరైనా బాగుందని అంటేనో, లేదు ఇది ఫలితం వచ్చిందని నీకు అనిపిస్తేనో కొనసాగించేటటువంటి ఆలోచన ఉంటుంది తప్పించి, ఎవరు నిన్ను అభినందించకపోతే, ఎవరు నిన్ను గుర్తించకపోతే ఆ పని చేయటానికి మనకి ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఎప్పుడైతే ఇంట్రెస్ట్ కోల్పోయామో ఆటోమేటిక్గా ఇంకా దాంట్లో సక్సెస్ అనేది ఆశించడానికైతే లేదు. నీ పనిని ఎవరు గుర్తించలేదు, ఎవరు అభినందించలేదు అని అంటే అది విలువ లేనటువంటి పని అని నువ్వు భావించాల్సిన అవసరం లేదు. నీ మైండ్ సెట్ ఎలా ఉండాలని అంటే నువ్వు చేస్తున్నటువంటి పని నిరంతరం నీకు తెలియాలి. నువ్వు అసలు ఎందుకు చేస్తున్నావు అనేది కనుక నువ్వు ప్రశ్నించుకుంటే, ఏం ఆశించి చేస్తున్నావు అనేది కనుక నువ్వు ఆలోచన చేస్తే, ఈ పని పూర్తి చేయటం వల్ల నీ వ్యక్తిత్వంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి వస్తుంది, లేదా నువ్వు ఏం ఆశించి అయితే ఈ పని చేస్తున్నావో ఆశించింది పూర్తిగా జరిగితే నీకు ఏ విధమైనటువంటి ప్రయోజనం, అది ఆర్థిక ప్రయోజనం అవ్వచ్చు లేదా సంతృప్తి కావచ్చు. నువ్వు ఏదో ఒకటి ఆశించే కదా మనిషి చేస్తాడు. నీ మనసులో ఏదో ఒకటి ఊహించుకుని ఇలా ఈ పని పూర్తయితే ఇది జరుగుతుందని అనుకుని నువ్వు ఏదైతే మొదలుపెట్టావో అది నువ్వు ఎంతవరకు అనుకుంటున్నావు అన్నదే నువ్వు పట్టించుకోవాలి తప్పించి, ఎదుటి వాళ్ళు దాని గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎందుకు నన్ను గుర్తించట్లేదు, ఎందుకు నన్ను అభినందించట్లేదు అని నువ్వు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. మనిషి ఎప్పుడు కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటాడు.
ఈ కంపారిజన్ కూడా నీ ఎదుగుదలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎప్పుడూ కంపేర్ చేసుకోకుండా నీ పని గురించి నువ్వు ఆలోచించుకో. కంపారిజన్ దేని మీద ఉండాలి? నిన్నటి నీ పని మీద, ఈరోజు నీ పని మీద, నిన్న నువ్వు సాధించిన దాని మీద ఈరోజు ప్రగతి ఏంటి నిన్నటికి ఈ రోజుకి, దీని మీద కంపారిజన్ ఉండాలి తప్పించి ఎదుటి వాళ్ళ యొక్క పని మీద, ఎదుటి వ్యక్తుల గురించి మనం కంపారిజన్ చేయడం అనేది సరైనటువంటిది కాదు. నువ్వు ప్రేమించాల్సింది ఏంటి అని అంటే ఫలితాన్ని కాదు. నువ్వు ఎంతసేపు నువ్వు చూడాల్సింది నువ్వు చేస్తున్నటువంటి ప్రాసెస్ ఏంటి, నువ్వు సాధించటానికి నువ్వు ఏదైతే ప్రయత్నం చేస్తున్నావో దాని మీద మన దృష్టి ఉండాలి. నిన్నటికన్నా ఈరోజు ఏం మెరుగుపడింది అన్నది ఆలోచించు. కంప్లీట్గా ఏదైతే ఎండ్ రిజల్ట్ ఉందో దాన్ని మనసులోంచి తీసేయి. నీ ప్రయత్నాన్ని నువ్వు ప్రేమించు, ఫలితాన్ని ప్రేమించొద్దు. నిరంతరం నువ్వు చెయ్యి. చిన్న చిన్న ప్రగతి కూడా నువ్వు గుర్తించుకో. రైట్, ఎక్కువ ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించదు. నిన్నటి మీద నేను కనీసం ఈరోజు ఒక వన్ పర్సెంట్ అయినా ఇంప్రూవ్ అయిందా, నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం దిశగా ఒక వన్ పర్సెంట్ అయినా ఒక అడుగు ముందుకు పడిందా, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ఉండాలి. ఈ సమాజం ఎలా ఉందని అంటే ఎవడైనా ఏదైనా చేస్తూ ఉంటే ప్రోత్సహించకపోగా విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. మన దృష్టి ఎంతసేపు ఎవడైతే నిన్ను పట్టించుకోవట్లేదో ఆడి మీద పోతూ ఉంటుంది. ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీద మన ఆలోచన ఉండదు. ఎందుకంటే నీ మైండ్ సెట్లో పలానా వాళ్ళు కూడా నన్ను గుర్తించాలని నువ్వు అనుకుంటావు. కానీ అందరూ నిన్ను గుర్తించాలని భావించడం నీది తప్పు కానీ వాళ్ళది కాదు. ఎందుకంటే నీకు చాలా ప్రాధాన్యత అని అనుకున్నటువంటి పని ఎదుటి వ్యక్తికి అంత ప్రాధాన్యతగా కనిపించకపోవచ్చు. నువ్వు ముఖ్యమని ఎంచుకున్నటువంటి ఏదైనా ఒక బాధ్యత ఎదుటి వ్యక్తికి అది చాలా సిల్లీగా కనిపించవచ్చు, అది ఒక అనవసరమైనటువంటి విషయంగా కూడా కనిపించవచ్చు. నువ్వు అటువంటి ఆలోచన ధోరణి నుంచి బయటికి రా. అందరూ నిన్ను గుర్తించాలని ఆలోచించొద్దు, అందరూ నిన్ను అభినందించాలని ఆలోచించొద్దు. ఎవరైతే నిన్ను ఎంకరేజ్ చేయట్లేదో నీ దృష్టి వాళ్ళ మీద పోకుండా, ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తున్నారో, ఎవరైతే నీకు సహకరిస్తున్నారో వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి పరిస్థితికి నువ్వు వచ్చినప్పుడు నువ్వు నిరంతరం పని చేస్తూనే ఉంటావు. ఎవరు సక్సెస్ సాధిస్తారని అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పనిని ఎవరైతే కొనసాగిస్తారో వాళ్ళు మాత్రమే సక్సెస్ అవుతారు. సో సక్సెస్కి ఫార్ములా నిరంతర ప్రయత్నం చేయటం అనేది నువ్వు అలవాటు చేసుకోవాలి. ప్రతి దాన్ని తట్టుకొని నిలబడగలిగిన స్థాయికి నువ్వు రాగలగాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ లక్ష్యాన్ని విడిచిపెట్టినటువంటి మనస్తత్వం అది నీకు కావాల్సింది. అందుకని నువ్వు ఎప్పటికప్పుడు నువ్వు మననం చేసుకో, ఏంటి నా లక్ష్యం, ఏంటి నా పని. ఇది నువ్వు తరచూ రోజులో ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటావో అన్నిసార్లు గుర్తు చేసుకోవాల్సిందే.
ఎందుకంటే ఈ బయట ఉన్నటువంటి ఈ నెగిటివ్ పీపుల్ లేదా ఈ పరిస్థితులు, వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులన్నింటి నుంచి బయటపడాలని అంటే నిన్ను నువ్వు ప్రోత్సహించుకోవటం, నీ లక్ష్యాన్ని నీ అంతటా నువ్వే గుర్తు చేసుకోవటం, ఏ ప్రయత్నం చేస్తున్నావు, ఏం ఫలితం వచ్చింది, ఏంటి, ఏం చేయాలి, ఇంకా మెరుగైనటువంటి ఫలితం రావడానికి ఏం చేయాలన్నది నువ్వు నీ అంతటా నువ్వే ఆలోచించుకోవాలి. ఎవరో చూస్తున్నారని కాదు, నీకంటూ ఒక స్వీయ క్రమశిక్షణ ఉండాలి. నిన్ను నువ్వు చూసుకుంటావు కదా, నిన్ను నువ్వు చూసుకో చాలు, నిన్ను నువ్వు గమనించుకో. ఎవడో చూస్తే పని చేస్తాను, ఎవడో చూడకపోతే పని చేయను అంటే సక్సెస్ రాదు. ఈరోజు స్టూడెంట్స్ చదువు విషయంలో ఎందుకు వెనకపడుతున్నారని అంటే, టీచర్ ఉండి చదివిస్తే చదువుతారు, టీచర్ ఎదరు నుంచి ఉంటేనే ఇటు చదువుతాడు, టీచర్ లేకపోతే ఇంకా చదివేటటువంటి పరిస్థితి ఉండదు. తల్లిదండ్రులు చూస్తే పుస్తకాలు తీయటం, చూడకపోతే మొబైల్ ఫోన్ చూడటం. అంటే ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తేనే పని చేస్తాను, ఎవరో ఒకరు మెచ్చుకుంటేనే నేను ముందుకెళ్తాను అనేటువంటి ఆలోచన ధోరణి నుంచి నువ్వు ఎంత త్వరగా బయటపడి నీకంటూ ఒక స్వీయ క్రమశిక్షణ, నీకు నువ్వు జవాబుదారీతనంగా ఉండటం, నీ నువ్వు తప్పు చేస్తే నిన్ను నువ్వు తప్పు చేస్తున్నావు అని ప్రశ్నించుకోవటం, నువ్వు మంచి చేస్తే నిన్ను నువ్వు అభినందించుకోవటం, ఈ విధమైనటువంటి మనస్తత్వానికి నువ్వు రాగలిగినప్పుడు ఎవరో అభినందించాలనో, ఎవరో నిన్ను అబ్జర్వ్ చేయాలనో, ఎవరో నీ పనిని గుర్తించి పొగడాలనో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు అనుకునేటువంటి పరిస్థితి ఉండదు. నీ మీద నీకు నమ్మకం, నీ పని మీద నీకు విశ్వాసం, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద నీకు కసి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ సాధిస్తావు. సో నిరంతర ప్రయత్నమే గెలుపుకి మార్గం తప్పించి మరొకటి ఏది ఉండదు. మెరుగుపరుచుకో, నిన్నటి మీద ఈరోజు ఎలా ఉన్నానో మెరుగుపరుచుకో, తప్పుల్ని గుర్తించుకో, ఆ తప్పుల్ని నిస్వార్థంగా యాక్సెప్ట్ చేయి, దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి నీకు విలువైంది అందరికీ విలువ అవ్వాలని లేదు, నువ్వు చేస్తున్నటువంటి పని అందరూ మెచ్చుకోవాలనేటువంటిది కూడా లేదు. అటువంటి ధోరణిని పక్కన పెట్టి నీ పని నీకు నచ్చింది, అది కొనసాగించడం ఒక్కటే మార్గం అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు ఏ పనైనా సాధించగలుగుతావు. నిజంగా గెలిచేటంత వరకు ఎవరికి అర్థం కాదు నీ కష్టం, నీ త్యాగం, నీ ప్రయత్నం. గెలిచిన తర్వాత చాలా చెప్తారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడని, ఇంత కష్టపడ్డాడని, ఇన్ని గంటలు కష్టపడ్డాడని, ఎన్ని విమర్శలు వచ్చినా తట్టుకున్నాడని. గెలిచిన తర్వాత అందరూ నీ గురించి మాట్లాడతారు. అంతవరకు నువ్వు ఎవరో మాట్లాడాలని, ఎవరో గుర్తించాలని, ఎవరో అభినందించాలని నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు. నిరంతర ప్రయత్నం. చాలా ఓటములు వస్తాయి, అయినా నిరుత్సాహపడవద్దు. చాలా విమర్శలు వస్తాయి, అయినా వెనకడుగు వేసేటటువంటి ఆలోచన ధోరణి నువ్వు ఉండొద్దు. నిజంగా నువ్వు నలుగురికి ఆదర్శం అవ్వాలి, అందరికీ నువ్వు ఆదర్శం అవ్వాలి అని అంటే చ కఠినంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒంటరిగా ప్రయత్నించడం నేర్చుకో. ఒంటరిగా ఎవడైతే ప్రయత్నం చేస్తాడో, ఎందుకంటే ఎవరు నిన్ను వెనక్కి లాగేటటువంటి మనుషులే లేనప్పుడు నువ్వు నీ అంతటా నువ్వే మోటివేట్ అయ్యి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయి. అందరూ నడిచేటటువంటి దారిలో వెళ్తే గొప్పే ఉండదు. నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మార్గాన్ని నీ అంతట నువ్వే సృష్టించుకో. నీ ఆలోచనలు ఆ విధమైనటువంటి విధంగా ఉండేలాగా, ఒక క్రియేటివిటీగా ఉండేలాగా, రిస్క్ తీసుకునే విధంగా ఏదైతే నూతనంగా ఉందో, ఎవడో చేయలేదో అటువంటి ఆలోచన ధోరణికి నువ్వు వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ నీకు సహకరిస్తారు, అనుమానం లేదు. ఎందుకంటే అందరూ చేసేదాన్ని ఎవడు ప్రోత్సహించడు, కానీ ధైర్యం చేసి ఎవడైతే ముందడుగేస్తాడో వాడిని ఖచ్చితంగా చాలామంది ఆశీర్వదిస్తారు, ఆహ్వానిస్తారు, ప్రోత్సహిస్తారు. అందులో ఏ విధమైన డౌట్ లేదు. మనం అనుకుంటాం అందరూ నా యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారని. లేదు లేదు, కొంతమంది ఉంటారు మంచి చేసే వాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, చెయ్యి అందించే వాళ్ళు ఉంటారు, ఆనందపడే వాళ్ళు ఉంటారు. అటువంటి మనుషులు కూడా లేకపోలేదు. కానీ మన దృష్టి ఎంతసేపు నీ మీద ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ మీద దృష్టి పెట్టడం వల్ల వీళ్ళకి కనిపించకుండా పోతారు. కాబట్టి ఎవరు ఏమన్నా సరే ధైర్యంగా ముందడిగి నిరంతర ప్రయత్నం చేయి, ఖచ్చితంగా గెలుపు సొంతమవుతుందని తెలియజేస్తూ మీరు ఈ విషయాలన్నింటినీ ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.